Hallelujah, hallelujah.
శుక్రవారం యొక్క ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రంతా కూడా మమ్మల్ని కాపాడి చక్కటి నిద్రను అనుగ్రహించి, ఇదిగో నాయన, మరొక ఉదయాన్ని మేము చూడడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నాయన, నీ పాద సన్నిధిలో ఉదయాన్నే నాయన నీ వాక్యమును ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారం బ్రతుకుతున్నారో వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించి ఆశీర్వదించండి. అలాగే మరి ముఖ్యంగా నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి నాయన ఆరోగ్యమును తండ్రి మీరే ఎవరో ఒకరు ప్రేరేపించి వారి యొద్దకు నడిపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి, ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మా అందరితో కూడా మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు తమ రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. మనం ఆల్రెడీ ఆసాపు గారి గురించి మనం ధ్యానిస్తున్నాము. ఆసాపు గారి యొక్క జీవితంలో అసలు ఏం జరుగుతుంది అనేది మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ప్రియ దేవుని వల్ల ఆయన ఒక భక్తిపరుడు, మంచి భక్తిపరుడు, దేవుడంటే చాలా అమితమైన ప్రేమ.
దేవుని ఆజ్ఞలంటే ఆయనకి చాలా ఇష్టం. అంటే ఇంకా బాగా మనము ఆలోచించాలన్నా బాగా దేవుని యొక్క విషయాలు మనకు అర్థం కావాలన్నా దేవుని మాట వినేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉండాలండి. దేవుని మాట మనకు వినబడుతుంది అని అంటేనండి చాలా జాగ్రత్తగా వినాలి. ఈ మాటలు ఎవరు వింటున్నప్పటికీ కూడా, అంటే మీ ఇంటి దగ్గర మీరు పడుకుని విన్నా, కూర్చుని విన్నా, పని చేసుకుంటున్నా విన్నా, ఈ యొక్క లైవ్ ద్వారా, తర్వాత యూట్యూబ్లో పెట్టినప్పుడు యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వారే ఒక్కసారి మనసు దగ్గర పెట్టి వేరే ఆలోచన కాకుండా, దేవుడు రాత్రంతా కూడా చక్కటి నిద్రనిచ్చాడు కదా, మళ్ళా ఉదయాన్నే లేచి ప్రార్థించడానికి లేదా పాటలు పాడుకోవడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి, బైబిల్ చదవడానికి లేదా వాక్యం వినడానికి దేవుడు చాలా గొప్ప అవకాశం ఇచ్చాడు. తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు అని చెప్పి యొక్క రోజును ప్రారంభించాలి. ఏ రోజు అంటే ప్రతిరోజు అని చెప్తాను నేనైతే. ప్రతిరోజు కూడా నువ్వు దేవుని కనపరచాలి. ఎందుకంటే దేవుడు మన పట్ల చేస్తున్న ఆశ్చర్య కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, అనేకం. నువ్వు ఒక్కొక్కసారి దేవుని పట్టించుకోవడానికి కూడా తీరుకున్నట్లేదు. ఈ మాట జాగ్రత్తగా వినండి. దేవుని సన్నిధిలో కనబడాలి, ప్రార్థించాలి, వాక్యాన్ని చదువుకోవాలి లేదా వాక్యాన్ని వినాలి అన్న భావన నీలో ఉండాలి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. నువ్వు ఒక రోజును చూడగలుగుతున్నావంటే, మరొక రోజు నువ్వు పని చేసుకోగలుగుతున్నావంటే, ఉదయాన్నే నీకు టైం అయినప్పుడు టిఫిన్ తింటున్నావంటే, మధ్యాహ్నం భోజనం చేస్తున్నావంటే, సాయంత్రం భోజనం చేస్తున్నావంటే, నువ్వు రోడ్డు మీద క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తున్నావని అంటే నీకు దేవుడు కాపుదల ఉంది కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని మాట వినాలి, ఆయన మాట ప్రకారం బ్రతకాలి. మరి ముఖ్యంగా క్రైస్తవులు చెబుతున్న మాట ఏంటంటే, మీరు ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేవడం వల్ల ఎంత ఆనందమో తెలుసండి, యాక్టివ్గా ఉంటారన్నమాట. అంటే హుషారుగా. అది మీరు చూడండి, ఉదయాన్నే తెల్లవారుజామున లేచి, 3 గంటలకు లేవడం కష్టం అనుకుంటే చాలా మందికి, 5 గంటల కన్నా లేచి నీవు ప్రార్థన చేసుకుని నీ పని చక్కబెట్టుకున్నావు అనుకో, 7:30 8 గంటలకు ఫ్రీ అయిపోతావు. అంటే మళ్ళీ అప్పుడు బైబిల్ చదవడానికంటే నీకు బాగుంటుంది. మీ బిడ్డలు మీరు కాలేజీకి పంపించినా, స్కూల్కి పంపించినా, నీ భర్త బయట పనికి వెళ్ళిపోయినా, ఇంటికాడ ఉన్న ఆడవాళ్ళు దేవునితో గొప్ప సహవాసం కలిగి జీవించడానికి అవకాశం ఉంటుంది. బయటకు వెళ్ళే మగవాళ్ళు మీరు కూడా ఈ 6 గంటల లోపు మీరు ఈ దేవునితో పాట పాడుకోవడమైనా, ప్రార్థన చేయడమైనా, వాక్యాన్ని ధ్యానించడమైనా, వాక్యాన్ని వినడమైనా మీరు చేసేసుకున్నారనుకోండి, మీ పనులు సులువుగా అయిపోతాయి. మనం చాలా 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 హుషారుగా ఉంటాం. అలా కాకుండా రాత్రంతా ఏదో గొప్ప పనులేం కాదండి, సెల్ ఫోన్ చూస్తారు, కేవలం అక్కర్లేదు చెత్త చూస్తారు, నిద్రట్టదు. నిద్రట్టకపోతే బైబిల్ తీసి చదవాలనిపించదు. నిద్రట్టకపోతే సెల్ ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో ఏమున్నాయో చూస్తారు, రీల్స్లు ఏమున్నాయో చూస్తారు, ఎవరు ఎవరు తిట్టుకుంటున్నారో చూస్తారు, అక్కలేని చెత్త అంతా చూస్తారు. 1 గంట పడుకుంటారు, నిద్ర పట్టదు. సెల్ చూస్తూ ఉంటే నిద్ర పట్టదు అనమాట. తర్వాత ఇప్పుడు 1 గంటకు 12 గంటలు పడుకుంటారు కదండి, ఎప్పుడు లెగుస్తారు వీళ్ళు అని అంటే 7, 8, ఒక్కోసారి టిఫిన్ కూడా చేయరు, పడుకుంటూనే ఉంటారు. దేవుడు గమనిస్తున్నాడు ప్రేమ దేవుడు వల్ల. దేవుడు చూస్తున్నాడు నువ్వు ఎలా ఉన్నావు, నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావు. క్రైస్తవుడా మేలుకో. ఏదో నువ్వు బాగా పాటలు పాడేస్తావు, మందిరానికి వెళ్ళి పాడేసేసి, మందిరానికి వెళ్ళి వినేసేసి, మందిరంలో నువ్వు గదిలో కూర్చుని వచ్చేస్తే ఏ లాభం లేదు. మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించాలి. ఆయన ఆరాధించే విధానం మనస్ఫూర్తిగా ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించాలి అని యేసుక్రీస్తు ప్రభు వారు సమరయ స్త్రీతో చెబుతున్న సందర్భం కూడా మనం బాగా తెలుసు. అయితే ఈరోజు నువ్వెలా దేవునితో సహవాసం చేస్తున్నావు? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించడం మొదలు పెట్టండి. నాకు చాలా విషయాలు తెలుసు, బైబిల్లో చాలా విషయాలు తెలుసు అని అక్కడ ఆగిపోయారు. బైబిల్లో చాలా విషయాలు తెలుసు. మనం ఏం చేయాలంటే ఆ బైబిల్ ఫాలో అవ్వాలి. తెలుసుకోవడం గొప్ప కాదు, తెలుసుకున్న నీవు ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే దేవుని పని అది అనుభవించే వారికి తెలుస్తుంది. అనుభవిస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నా. ఈరోజు శుక్రవారం తెల్లవారుజామున 2:10కి ఫోన్ చేస్తున్నారు విదేశాల నుంచి. వాక్యం చెప్పాలి వాళ్ళకి, వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పాను. సుమారుగా 3:30 అయిపోయింది. 3:30 పాట పాడుకుంటాం, వాక్య పఠనం చదువుతాం, వాక్యాన్ని ధ్యానిస్తాం, వాట్సాప్ కాల్ చేస్తారు అన్నమాట. తర్వాత అయిపోయింది, ముగించుకుందాం, ఆశీర్వాదం చేసుకుందాం, ముగించుకుందాం. ఇది ఎంత ఆనందం అంటేనండి, తండ్రి ఇంత గొప్ప అవకాశం ఇచ్చావు నాకు, ఇంత గొప్పగా నాకు నన్ను వాడుకుంటున్నావా అని నాకు కన్నీళ్ళు వచ్చేయండి. తండ్రి ఎందుకు పనికిరాని నన్ను, ఏ యోగ్యత లేని నాకు, చదివేరాని నాకు, ఒకరితో మాట్లాడాలంటే ఇబ్బంది కలిగి ఇబ్బంది పడే నన్ను కొన్ని కొన్ని సందర్భాలలో అసలు ఈ బ్రతికెందుకురా, ఎందుకు నేను పుట్టానురా అనుకున్న నన్ను ఈరోజు ఎక్కడో విదేశాల్లో ఇంచుమించు 4,000 కిలోమీటర్ అవతల ఉన్న వారు నేను వాక్యం చెప్పాలని ఆరాటపడుతూ దేవుని మాట నా నోట వినాలని వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళు ఫోన్ చేసి వాక్యం చెప్తే వాక్యం వింటున్నారు. అంటే అర్హమైన పాత్ర నాకు గడ్డి పరక లాంటి వాడిని నేను. అయితే నాకు ఒక ఆనందం, సంతోషం ఏంటంటే ప్రేమ దేవుని వల్ల ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు బతుకుతామో తెలియదు. అందరూ ఇది ఆలోచించాలి, అందరి గురించి నేను చెప్తున్నాను, అందరి విషయాలు ఆలోచించాలి. ప్రేమ దేవుడు, ఎప్పుడు దాకా మనం బ్రతుకుతామో, మన బ్రతుకు ఎప్పుడు దాకా తెలియదు. కాబట్టి మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం చూసి వాళ్ళు సరిగా ప్రార్థించరు, సరిగా గుడికి వెళ్ళరు, వాళ్ళు భక్తిలో బాగోలేదు, వాళ్ళు భక్తిహీనులు కానీ బాగున్నారు. ఇక్కడ ఆశావు గారు 73వ కీర్తనలో ఉన్నాం మనం, చాలా కంటిన్యూ చేస్తుంది. ఇది మూడో రోజు.
ఆసాపు ఇవన్నీ చూస్తున్న 73వ కీర్తనలో మీరు రెండో వచనంగా చూడగలిగితే ఆయన అంటున్న మాట, ఇదిగో నా పాదములు జారసిద్ధమాయను, తుచ్చులు తప్పిపోయెను. ఎందుకంటే భక్తిహీనులను చూడగా నా కంటపడినప్పుడు వాళ్ళు గర్వంతో ఉంటున్నారు, వాళ్ళ మాటలు పోలేదు, కానీ వాళ్ళు సకల సమృద్ధి కలిగి ఉన్నారు అని ఆసాపు గారు మాట్లాడుతున్న మాటలు ఈ యొక్క 73వ కీర్తనలో. నేను అంటున్నాను, నీ జీవితం ఉన్నతంగా ఉండాలి అని మన దేవుళ్ళో బ్రతుకుతున్నప్పుడు ప్రేమ దేవుని వాళ్ళ ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. సరిగా లేని వారు, దేవునితో మంచి బంధం కలిగి లేని వారు మీకంటే కనిపించవచ్చు, వాళ్ళు గొప్పగా బ్రతుకుతూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఏమీ లేవని నువ్వు బాధపడుతున్నావు, కానీ అన్నింటినీ కలిగించిన నేనున్నానని ఎందుకు సంతోషపడట్లేదు? అంటే ఈ ప్రశ్న ఎప్పుడైనా వేసుకున్నారు మీరు? నాకు అది లేదు ఇది లేదు అని ఎప్పుడు బాధపడుతున్నావు. కానీ నా సహోదరి సహోదరుడా, అన్నింటినీ సృష్టించిన సృష్టికర్తనే నువ్వు కలిగి ఉన్నావు కదా, నీకు భయమేలా? నీకు భయం ఏంటి? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఈ 73వ కీర్తనలో ఆసాపు చాలా మాటలు మాట్లాడు. మనం చదువుకోండి, 3వ వచనం నుంచి 12వ వచనం వరకు. మధ్యలో అంటాడు, వారు ఎలా ఉన్నారంటే క్రొవ్వు చేత, 7వ వచనం, క్రొవ్వు చేత వారి కన్నులు వెనకలే ఉన్నవి, వారి హృదయ ఆలోచన బయటికి కనవచ్చుచున్నవి, ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును వారు మాట్లాడుదురు, గర్వంగా మాట్లాడుదురు, ఆకాశం తట్టు వారు ముఖం ఎత్తుదురు, వారి నాలుక భూసంచారం చేయును, వారి జనము వారి పక్షములు చేరును, వారి జలపానం సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందురు. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చయత గల వారి ధనవృద్ధి చేసుకుందురు. అంటే మనసు మైండ్ సెట్ అంతా కూడా ధనాన్ని పోగేసుకోవడం తప్ప దేవునితో సహవాసం చేయట్లేదు. ఇది చూస్తున్నాడు ఎవరు? ఆసాపు గారు. ఈరోజు మన జీవితంలో మనకు కూడా ఇలాంటి వారు ఎదురవుతారు అన్నది ప్రాముఖ్యం. అంటే వాక్యం ఎప్పుడు కూడా మనకు వినబడుతుంది అనుకోండి, వినబడేటప్పుడు కొన్ని కొన్ని మన తప్పులు సరిచేస్తుంది. మీరు వింటే, మనసు పెట్టి వింటేనండి, మీరేదో అతను నన్నే టార్గెట్ చేసి మాట్లాడాడు అని మీరు ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే వాక్యం రెండంచులు గల ఖడ్గం, అది మిమ్మల్ని సరి చేస్తుంది, చెప్పి నన్ను కూడా సరి చేస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి మీకు వాక్యం వినబడినప్పుడు ఆ వాక్యాన్ని ఆ సంయోచితమైన జ్ఞానంతో మీరు స్వీకరించాలి. మరి ముఖ్యంగా సాత్వికముతో దాన్ని స్వీకరించాలి. ఇక్కడ మన కళ్ళ ముందు ఎవరైనా మనకి కనిపిస్తే, ప్రియమైన దేవుని వాళ్ళారా, కనిపించడం అంటే సరిగా భక్తి చేయకుండా, మందిరానికి వెళ్లకుండా, లోకంలో తిరుగుతూ డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ మీద మీరు ఈర్ష్యపడొద్దు, వాళ్ళ గురించి కోప్పడొద్దు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు. కానీ నువ్వు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, నేను నమ్ముకున్న నా దేవుడు గొప్ప దేవుడు, నన్ను విడిచిపెట్టనని వాగ్దానం ఇచ్చాడు. ఈ రోజు నేను ఎలా ఉన్నానంటే దానికి కారణం దేవుడు. కాబట్టి ఇక ముందు కూడా నన్ను సురక్షితంగా కాపాడుతాడు, సురక్షితమైన లోకానికి తీసుకువెళ్తాడు. ఓకే, ఈ భావజాలంతో మనం బ్రతకాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన మాట ఏంటంటే, నీవు సురక్షితంగా ఉండాలంటే నువ్వు లోకంలో ఉన్నవారు చూడకు. లోకంలో ఉన్నవారు ఒక టైంలో బాగుంటారు, ఒక టైంలో వాళ్ళ పరిస్థితి బాగోకపోవచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ గురించి ప్రార్థన చేయి. కానీ వారు ఆ బండి కొనుక్కున్నారు, మేడ మీద ఇంకో మేడ వేసుకున్నారు, వాళ్ళు పొలం కొనుక్కున్నారు, అరే మొన్న బంగారం తెచ్చుకున్నారు, నకిలీ ఇవి కాదు. క్రైస్తవుడికి ఇవేమి నువ్వు ఆలోచించకూడదు, తప్పు. నీకేం కావాలని దేవుడు ఇస్తాడు. దేవుడి మీద విశ్వాసం ఉంటే, దేవుడి మీద నమ్మకం ఉంటే. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఎవరు వింటున్నారో, వింటున్న ప్రతి ఒక్కరు మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇప్పటికీ నేను బ్రతికున్నాను అంటే కారణం దేవుడు. ఆయన నన్ను బ్రతికిస్తున్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు, ఆయన నన్ను ఉన్నతమైన స్థలంలో నిలబెడతాడు. నా దిక్కు చూసి ఆయన భక్తిహీనులు బాగున్నారు కదని నువ్వు కుళ్ళిపోవద్దు. నువ్వు ఎలా ఉన్నావో గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఎలా ముందుకెళ్తున్నావో గుర్తుపెట్టుకో. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు ప్రియమైన దేవుడు వల్ల. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేవుడు మనందరితో కూడా మాట్లాడిన మాట ఏంటంటే, 73వ కీర్తన ద్వారా నీ ముందు భక్తిహీనులు ఉంటారు, వాళ్ళు గొప్పగా ఉంటారు, కానీ వాళ్ళు చూసి కుళ్ళిపోకు. ఇక్కడ ఆసాపు గారి కోపం వచ్చిందట వాళ్ళు చూసి. మీరు మనం చదువుకోండి తర్వాత 73వ కీర్తన 3వ వచనము నుండి 12వ వచనం వరకు ఆసాపు గారు చెప్తున్న మాట. వాళ్ళు చూసేసరికి కోపం వస్తుందట, వాళ్ళు గర్వంగా మాట్లాడుతున్నారట, వాళ్ళు కళ్ళు మెరకైనవట, అంటే వాళ్ళు భూమి మీద నిలబడతలేదన్నమాట, ధనం వృద్ధి చేసుకున్నారు కాబట్టి.
కానీ నువ్వు వాళ్ళు చూడకు, నువ్వు చూపు ఎవరిని చూడాలి? దేవుడిని చూడాలి. అలా చూసే వారిగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా మాట ముగిస్తున్నాను. రేపటి కాల సమయంలో ఇంకా అద్భుతమైన మాటలు, ఇంకా గొప్పగా దేవుని వాక్యం ధ్యానిద్దాము. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమేనాయన, మీరు ఈరోజు మేము ఇలా ఉన్నామంటే కారణం మీరే తండ్రి. తండ్రి, ప్రతిరోజు కూడా మమ్మల్ని కాపాడుతున్నారు తండ్రి. ఏమిచ్చి నీ రుణం మేము తీర్చగలం తండ్రి? ఇదిగో నాయన, నీ మాటలు బిడ్డలు మీరు విడిచిపెట్టేవారికి కాకుండా నిన్న మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని తండ్రి. ఇదిగో నాయన, అపవాది మా చుట్టూ తిరుగుతున్నాడు తండ్రి. ఇదిగో నాయన, మాకు లేనిపోని ఆలోచన కలిగిస్తూ ఉన్నాడు తండ్రి. ఇదిగో నీకు దూరం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తండ్రి. ఇప్పుడు యేసు నామములో తండ్రి ఆ యొక్క దుష్టుని దూరపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మంచి ఆలోచనలు ఇచ్చి, మంచి తలంపులు ఇచ్చి బిడ్డలందరినీ నడిపించు. ఈరోజు మళ్ళీ ఎవరు వారు ఎవరి పనికి వారు వెళ్తూ ఉండగా ప్రయాణాలన్నింటిలో తోడుగా ఉండి వారు మీ తోడు ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రానున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యొక్క గ్రూప్లో ఉన్న వారందరి చుట్టూ, వాక్యం వింటున్న వారందరి చుట్టూ.